హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము కార్తీక మాస విశిష్టత, ఏ పూజ చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయో తెలుసుకుందాము. కార్తీక మాసం హిందువులకు శివుడు, విష్ణువు ఇద్దరిని పూజ కొరకు ఈ మాసం చాలా పవిత్రమైనది. కార్తీక మాసము స్నానములకు, వివిధ వ్రతములకు శుభప్రదమైనది. కార్తీక మాసానికి సమానమైన మాసం ఏదీ లేదు. సత్యయుగంతో సమానమైన యుగం ఏదీ లేదు. వేదములతో సమానమైన శాస్త్రం ఏదీ లేదు. గంగా నది వంటి ఇతర ఏ నది లేదు అని స్కంద పురాణములలో పేర్కొనబడినది. ధార్మిక యోచనములు కలిగిన ప్రజలు ఏకభుక్త వ్రతాలు చేస్తారు. రాత్రులలో దేవాలయాలందు తులసి దగ్గర దీపాలు వెలిగించాలి. స్వయముగా దీపదానాలు చేయలేని వారు ఆరిన దీపాలను వెలిగించటం వలన గాలి మొదలైన వాటి వలన దీపాలు ఆరిపోకుండా చేసి దీపదాన ఫలితాన్ని పొందవచ్చు. కార్తీక మాసంలో ఉభయపక్షములందు అనేక వ్రతములున్నాయి. అయ్యప్ప దీక్ష ఈ నెలలో ప్రారంభమై మకర సంక్రాంతి వరకు కొనసాగుతుంది. చంద్రుడు పూర్ణుడే ఏ నక్షత్రంలో ఉంటాడో ఆ నక్షత్రం పేరు ఆ మాసానికి వస్తుంది. కృత్తికా నక్షత్రంలో చంద్రుడు పూర్ణుడై సంచరించుట వలన ఈ మాసానికి కార్తీక మాసమని పేరు. కార్తీక మాసమునకు సమానమైన మాసము, విష్ణుదేవుని కంటే సమానమైన దేవుడు, వేదములకు సమానమైన శాస్త్రము, గంగ కంటే సమానమైనది ఏ నది లేదన్నది పురాణ వచనము. కార్తీక మాసం అత్యంత పవిత్రమైన మాసం. ఈ మాసంలో దేశం నలుమూలలా ఉన్న ఆలయాల్లో రుద్రాభిషేకాలు, లక్ష బిల్వార్చలు, రుద్ర పూజలు విశేషంగా జరుగుతాయి. విశేషార్చనలు జరిపే భక్తులకు సదాశివుడు ప్రసన్నుడే వారి అభిష్టాలను తీరుస్తాడు. అందుకే ఆ స్వామికి అశుతోషుడు అన్న పేరు వచ్చింది. అభిషేక ప్రేమః శివః. శివునికి అలంకారాలతో, రాజసోపచారాలతో, నైవేద్యాలతో పని లేదు. మనస్సులో భక్తి నుంచుకుని శివుణ్ణి ధ్యానిస్తూ చేసే అభిషేకంతో శివుడు ప్రీతి చెందుతాడు. శివాభిషేకం అన్ని దోషాలను పోగొట్టి సకల శుభాలను కలగజేస్తుంది. ఈ మాసంలో శివార్చన చేసిన వారికి గ్రహదోషాలు, ఈతి బాధలు ఉండవు. శివునికి శ్రీవృక్షపత్రములతో అనగా బిల్వదళములతో పూజించిన స్వర్గమున 1,00,000 సంవత్సరములు జీవిస్తారు. ప్రదోష కాలంలో పరమేశ్వరుడు ఏకకాలంలో రెండు రూపాలను ప్రదర్శిస్తూ ఎడమ భాగాన పార్వతి, కుడి భాగాన పరమేశ్వరుడు రూపంగా అర్ధనారీశ్వరునిగా దర్శనమిచ్చే సమయం. దీన్నే ప్రదోషకాలంగా చెప్పబడుతుంది. ఈ ప్రదోషకాలంలో శివారాధన, శివదర్శనం చేసుకుంటే శివుని అనుగ్రహానికి పాత్రులవుతారు. శివాలయంలో ప్రార్థన, లింగార్చన, బిల్వార్చన వంటి పుణ్యకార్యములకు ఆచరించుట ఈ మాసంలో విశేష ఫలాన్ని ప్రసాదిస్తాయి. అష్టోత్తర లింగార్చన, మహాలింగార్చన, సహస్ర లింగార్చన ఉత్తమోత్తమైన అర్చనలు. ఈ మాసంలో అర్చనలు చేస్తే సంవత్సరమంతా చేసిన ఫలితాన్ని ఇస్తాయి. తులసి దళాలతో శ్రీ మహావిష్ణువుని కార్తీక మాసంలో పూజిస్తే ముక్తిదాయకం అని శాస్త్రం చెబుతుంది. ఈ మాసంలో విష్ణువు దామోదర నామంతో పిలువబడతాడు. కార్తీక దామోదర ప్రీతర్థం అని ఈ మాసంలో వ్రతదీక్ష ఆచరించాలి. తులసి చెంత హరిపూజ పుణ్యప్రదం. సత్యనారాయణ వ్రతము, విష్ణు సహస్రనామ పారాయణము, రుద్రాభిషేకాలు చేయడం శ్రేష్టం. శివానుగ్రహానికి, విష్ణు అనుగ్రహానికి ఈ మాసం ఉత్కృష్టమైనది.
కార్తీక మాసంలో ఏ మంత్రదీక్ష తీసుకున్నా మంచి ఫలితాలను ఇస్తుంది. కార్తీక పురాణం రోజుకో అధ్యయనం పారాయణం చేయటం శుభకరం. ఈ మాసం మొదటి నుండి సూర్యోదయానికి పూర్వమే నదీ స్నానం అత్యంత ఫలప్రదం. కార్తీక దీపాన్ని విషయంలో ఆరోగ్య సూత్రం కూడా కార్తీక నదీ స్నాన విషయంలో ఆరోగ్య సూత్రం కూడా ఇమిడి ఉంది. నదీ జలాలు కొండలలోనూ కోనలలోనూ చెట్టు పుట్టలను తాకుతూ ప్రవహిస్తాయి. అలా ప్రవహించడం ద్వారా ఎన్నో వనమూలికలు నదీ జలాలలో కలుస్తాయి. మనకు ఆరోగ్యాన్ని ఇస్తుంది. చర్మ రోగాలు రాకుండా చేస్తుంది. ఈ మాసంలో గృహిణులు, యువతులు వేకువనే స్నానం చేసి తులసి కోట ముందు దీపారాధన చేసి గౌరీదేవిని పూజిస్తే ఈశ్వరానుగ్రహంతో పాటు సౌభాగ్యాన్ని, సకల శుభాలను పొందుతారు. పెళ్లి కాని యువతులకు పెళ్లిళ్ళు త్వరితగతిన అవుతాయి. మాసమంతా స్నాన విధిని పాటించలేని వారు పుణ్యతిథిలోనైనా స్నానం ఆచరించాలి. కార్తీక మాసం మొదలు నుండి ఆకాశ దీపం ప్రారంభమవుతుంది. ఉభయ సంధ్యలలో గృహమందు, పూజా మందిరంలోను, తులసి సన్నిధిలోను, ఆలయంలోనూ దీపారాధన ఇహపర సౌఖ్యాలను కలగజేస్తుంది. ఈ మాసంలో దీపారాధనకు ప్రశస్తం. దీపదానమందు ఆవు నెయ్యి ఉత్తమం, మంచి నూనె మధ్యమం. ఈ మాసంలో ఏకాదశి అత్యంత విశేషమైనది. ఉత్థానైకాదశి, కార్తీక శుద్ధ ద్వాదశి, కార్తీక పౌర్ణమి లాంటి దినాలు ప్రశస్తమైనవి. ఓం నమో నమః.